ఉదయ సూర్యుని ఓలెనొప్పారు ప్రేమ, ఉసురుస్సురన్న చోవోదార్చు ప్రేమ. అమ్మ ఉదయ సూర్యుని ఓలెనొప్పారు ప్రేమ, ఉసురుస్సురన్న చోవోదార్చు ప్రేమ, హృదయాన మాత్రమే ఇమిడడి ప్రేమ, ఈ రేడు లోకాల నిమిడించు ప్రేమ. హృదయాన మాత్రమే ఇమిడడి ప్రేమ, ఈ రేడు లోకాల నిమిడించు ప్రేమ. పది నెలల్ మోయగా పండిన ప్రేమ, పది కాలముల పాటు పదిలమౌ ప్రేమ. పది నెలల్ మోయగా పండిన ప్రేమ, పది కాలముల పాటు పదిలమౌ ప్రేమ. పర పది కోట్లకైనను పడిపోని ప్రేమ, పది కోట్లకైనను పడిపోని ప్రేమ, పరమాత్ముడైనను పడిసత్సు ప్రేమ. మన తల్లి తరువోజ మన మనఃపూజ, మన జన్మమున కామి మధుమాధవీజ. అటువంటి Matruprema కోసం భగవంతుడు కూడా ఎందుకు పరితపిస్తాడు అంటే, మానవుడుగా ఎందుకు జన్మనెత్తుతాడు అంటే, నిష్కల్మషమైంది, కేవలం మనిషి క్షేమం మాత్రమే కోరేది తల్లి ప్రేమ. ఈవేళ పత్రికల్లో మీరు చూసుంటారు, బీహార్లో ఓ తల్లి తండ్రి ఇద్దరు చిన్నపిల్లలతో సహా రైలు ఎక్కుతూ ఉంటే, రైలు ఇంక వస్తుందనగా పొరపాటుని ఈ చిన్నపిల్లలిద్దరూ ప్లాట్ఫారానికి రైలు బోగీలకి మధ్యలో పడిపోయారు కింద ఇద్దరు. ఇంక ఒక్క క్షణం ఆలోచించకుండా అందరూ చూస్తున్నారు, తండ్రి కూడా చూస్తూనే ఉన్నాడు. నిర్ఘాంతపోయి ఏదా చేయాలా, ఎవరు సాయం అడుగుదామని వాళ్ళకి చెయ్యి ఇచ్చి లాగుదాం. తల్లి కిందకు దూకి ఈ బిడ్డలిద్దరినీ గుండెలకు హత్తుకుని తన కింద వాళ్ళని పెట్టి అలా పొడుగ్గా పడుకుంది. రైలు వచ్చేసింది, ఇక బతికే అవకాశం లేదు అనుకున్నారు. బిడ్డలు తాను పోయినా సరే, చర్మం చీలిపోయినా సరే, తన కౌగిట్లో ఉన్న బిడ్డలు బాగుంటే చాలు అని తల్లి భావించింది. భగవంతుని యొక్క దయ వల్ల రైలు అంత వేగంతో వెళ్ళిపోయినా కూడా ఆ తల్లి బిడ్డలు ఇద్దరూ బతికేవారు.